హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో నిజంగా వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత రచ్చ ఏ రేంజ్లో ఉందంటే అసలుకి ఇక రచ్చలాగే ఉంది, కానీ ఇక ఏ ఆట కనిపించట్లేదు. టాస్క్లన్నా పెడితే కాస్త అందరికీ మైండ్ ఫ్రెష్ అయ్యి టాస్క్ మీద కన్నా వెళ్తుంది. కానీ వీళ్ళు మాత్రం టాస్క్లు వదిలిపెట్టేసి లీవ్ చేసేసరికి, కామ్గా ఉండేసరికి ప్రతి ఒక్కరి మైండ్ వీళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారో అన్న దాంట్లో చాలా కన్ఫ్యూజన్స్ క్రియేట్ అయిపోయి గొడవలు స్టార్ట్ అయిపోయాయి. ఇక భరణి గారైతే ఈయనకి ఎట్లా అయిపోయిందంటే ఏ కూతుర్ని వదులుకోవాలో, ఏ ఫ్రెండ్ని వదులుకోవాలో, ఏ తమ్ముడిని వదులుకోవాలో, ఏ చెల్లెల్ని వదులుకోవాలో తెలియక ఈయనకి పిచ్చి పట్టిపోయి ఈయన సెల్ఫ్ డబ్బా ఈయనైతే అందరి దగ్గర కొట్టేసుకుంటున్నాడు. నన్ను నామినేట్ చేసిన వాళ్ళంతా వాళ్ళ పాటికి వాళ్ళే వెళ్ళిపోతారు, నేనైతే నామినేట్ చేయను, సో ఇక నేను నా గేమ్ చూపిస్తాను అని చెప్పి ఈయన అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాడు. కానీ వాళ్ళ చె కూతురు అంటే తనూజ కానీ దివ్య కానీ ఎవరితోనైనా మాట్లాడితే ఈయనకి నచ్చట్లేదు. మళ్ళీ వాళ్ళిద్దరిని ఏంటి వాళ్ళతో అలా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారని లైవ్లో పెద్ద గొడవ అయితే జరుగుతుంది. ఇక ఇలా ఉంటే వాళ్ళైనా ఎట్లా ఆడగలరు? వేరే వాళ్ళతో వెళ్ళి మాట్లాడితే ఈయనకి ఇష్టం ఉండదు. అలానే ఈయనేమో అందరితో మాట్లాడుతున్నాడు. దివ్య ఈరోజు కరెక్ట్గానే అడిగింది, సో నాన్న నువ్వైతే అంటే సారీ భరణి గారు మీరైతే అందరితో మాట్లాడుతున్నారు, నేను వెళ్ళి రీతుతో మాట్లాడితే మీకేంటి ప్రాబ్లం అంటే ఆ అమ్మాయి మన ఇద్దరిని నామినేట్ చేసింది కదా, నువ్వెలా నవ్వుతూ మాట్లాడతావు అని మళ్ళీ ఆ అమ్మాయి మీద వేసుకున్నాడు. తనూజ మాత్రం కొద్దిగా అందరి ముందు నాన్న అనడం మానేసి తను ఇండివిజువల్గా ఆలోచించడం మొదలుపెట్టింది. కానీ తను కూడా ఒకటి అర్థం చేసుకోవాలి, మన బాండే గుర్తొస్తుందా, సంజనా గారు ఇమ్మాన్యుయల్ బాండ్ గుర్తు రావట్లేదా అని ఈ అమ్మాయి ఇదొక్కటి పట్టుకొని ఉంది, అదొకటి మార్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు జస్ట్ అనడం వరకే, దాని గురించి ఎవరికి ఇంపాక్ట్ అవ్వట్లేదు. కానీ మీరు ఏడ్చుకుంటున్నారు, చేస్తున్నారు కాబట్టి ఆ విషయాన్ని గుర్తు.